ప్రముఖ సినీ నటుడు nagarjuna తన కుమారుడు నటుడు అయిన naga chaitanya గురించి పలు విషయాలను వెల్లడించారు. శోభితా ధూళిపాళ్ల naga చైతన్యల నిశ్చితార్థం పట్ల తాము చాలా సంతోషంగా ఉన్నట్లు వెల్లడించారు. గతంలో సమంత నుంచి విడిపోయిన తర్వాత naga chaitanya తీవ్ర మనోవేదనకు గురయ్యాడని చెప్పారు. అయితే ఇప్పుడు naga chaitanya మళ్లీ ఆనందంగా ఉన్నాడని, అతడిని చిరునవ్వుతో చూస్తున్నామని తెలిపారు. naga chaitanya శోభితా ధూళిపాళ్ల నిశ్చితార్థంకు సంబంధించి టైమ్స్ నౌ గ్రూప్కు చెందిన జర్నలిస్ట్ సుభాష్ కేజూతో ఎక్స్క్లూజివ్ చిట్ చాట్లో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు nagarjuna. naga chaitanya శోభితా ధూళిపాళ్ల నిశ్చితార్థం చాలా బాగా జరిగిందని తెలిపారు. తమ కుటుంబానికి అండగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. naga chaitanya మళ్లీ ఆనందంగా ఉన్నాడని, చాలా సంతోషంగా కనిపిస్తున్నాడని తెలిపారు. తాము కూడా చాలా సంతోషంగా ఉన్నట్లు చెప్పారు. సమంత నుంచి విడిపోయిన సమయం naga చైతన్యకు గాని తమ కుటుంబానికి గాని అంత తేలికైన సమయం కాదని nagarjuna గుర్తు చేసుకున్నారు. సమంత నుంచి విడాకుల అనంతరం naga chaitanya తీవ్ర నిరాశకు గురయ్యారని తెలిపారు. అయితే naga chaitanya తన బాధను ఎవరికీ చూపించడని చెప్పారు. తన కొడుకు సంతోషంగా లేడనే విషయం తనకు తెలుసని తెలిపారు. అయితే ఇప్పుడు మళ్ళీ naga చైతన్యను చిరునవ్వుతో చూస్తున్నానని nagarjuna చెప్పారు. శోభిత చైతన్య అద్భుతమైన జంట, వారు ఒకరినొకరు అమితంగా ప్రేమించుకుంటున్నారని తెలిపారు. ఇది తమ కుటుంబానికి ఎంతో సంతోషకరమైన సమయం అని చెప్పారు. అలాగే తన కొడుకు చాలా మంచి వ్యక్తి అని కూడా nagarjuna చెప్పారు. శోభిత చైతన్య పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. ఇది శుభదినం కాబట్టి తాము హడావిడిగా నిశ్చితార్థం జరిపించాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. అయితే పెళ్లి మాత్రం వెంటనే ఉండదని చెప్పారు. శోభిత చై నిశ్చితార్థ వేడుకకు ఇరు కుటుంబాలకు చెందిన సమీప సభ్యులే హాజరయ్యారని nagarjuna వెల్లడించారు. శోభిత తల్లిదండ్రులు, ఆమె సోదరి హాజరయ్యారని చెప్పారు. అలాగే naga chaitanya తల్లి కూడా అక్కడే ఉందని తెలిపారు. ఇక తన భార్య అమల కూడా నిశ్చితార్థ వేడుకకు హాజరయ్యారని చెప్పారు. శోభిత గురించి మాట్లాడుతూ అడివిశేష్ హీరోగా నటించిన గూఢచారిలో శోభితను చూశానని, ఆమె చాలా బాగా నటించిందని చెప్పారు. ఆ విషయం శోభితకు చెప్పానని, అప్పటి నుంచి తాము సినిమా, జీవితం, ఫిలాసఫీపై చాలా చర్చలు చేసుకున్నామని తెలిపారు. శోభిత చాలా తెలివిగల అమ్మాయి అని ప్రశంసించారు nagarjuna.